మానవుడు ఏర్పరచుకున్న నివాసాన్ని మనం చూడగలిగితే, ఒకవేళ బిల్డింగ్ కట్టుకుంటే పైన స్లాబ్ ఉంటుంది, క్రింద బేస్మెంట్, చక్కటి పునాదులు వేసి బేస్మెంట్ వేసి చక్కగా చుట్టూ గోడలు కట్టుకొని ఒక నివాసాన్ని కట్టుకుంటాడు. అయితే ఇది మానవుడు తన కోసం కట్టుకున్న నివాసం అయితే దేవుడే శాశ్వత కాలం బ్రతికిన కాలమంతా కూడా చక్కటి నివాసాన్ని మానవుల కొరకు సిద్ధం చేశాడు. ఆ నివాసం ఏమిటంటే చూడండి, ఆదికాండము మొదటి అధ్యాయము మొదటి వచనములో ఇలా వ్రాయబడింది, ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను అని. అంటే ఆకాశము ఒకవేళ అది ఒక స్లాబ్ లాగా మానవుడు జస్ట్ కొంత మట్టుకు ఒక చిన్న స్లాబ్ వేసుకోగలుగుతాడు. కానీ ఆకాశమంత స్లాపు, ఆకాశమంత పందిరని మనుషులు అంటారు. ఎవరన్నా చేయగలరండి ఆ పని అంటే ఎవరు చేయలేరు. దేవాది దేవుడు మానవులకి నీడనివ్వటానికి, మానవులకి వెలుగునివ్వటానికి వెలిగిచ్చే సూర్యచంద్ర నక్షత్రములన్నిటినీ ఆ ఆకాశములో పెట్టాడు. ఆకాశము మనిషికి ఒక కప్పులాగా పనిచేస్తే, పై కప్పులాగా ఈ భూలోకమంతా కూడా మానవులు నివాసయోగ్యమైన ఒక భూమిని దేవుడు ఇచ్చాడు. అంటే దేవుడు మానవులందరికీ ఇచ్చినటువంటి ఒక నివాసయోగ్యమైన భూమి, నివాసయోగ్యమైన ఆకాశాన్ని సృష్టించాడు. దేవుడు ఎవరంటే సృష్టించేవాడు, సృష్టికర్త. ఆయన లేని దానిని ఉన్నట్లుగా చేయగలిగిన వాడు. ఇది ఎప్పుడు ఇలా చేశాడు దేవుడు అని అంటే ఆది యందు. అంటే దేవుడు ఎప్పుడైతే పుట్టాడో అప్పుడు జరిగిందని కాదు, సృష్టికి ఆది అనేది ఉంది. ప్రతి దానికి ఒక సమయము కలదు అన్నట్టు ఈ సృష్టి, మనం చూస్తున్నటువంటి సృష్టి అంతటికీ కూడా ఒక ఆది అంతము అనేది ఉన్నది. ఆది అనేది ఎలా ఉన్నదో అంతము కూడా ఉన్నది, ఈ ఆకాశానికి కానీ భూమికి కానీ. కాబట్టి చూడండి, భూమి ఏం చేస్తుంది? ఫలాలు ఇస్తుంది, పంటలు ఇస్తుంది. మరి ఆకాశం ఏం చేస్తుంది? వర్షాన్ని ఇస్తుంది. పైనుండి వచ్చే వర్షము క్రింద వేసిన విత్తనాలకి ఆ వర్షము చక్కటి ఫలాలు తీసుకొచ్చే విధంగా ఉపయోగపడుతుంది. అలాగే మన జీవితాలలో, ఈ వాక్యం వింటున్న మీ జీవితాలలో మీరు ఎల్లప్పుడూ ఫలించి అభివృద్ధి పొందాలని ప్రభు కోరుకుంటున్నాడు. ప్రభు దీవెన అనే వర్షాన్ని మీ మీద, మీ కుటుంబాల మీద కుమరిస్తాడు. అయితే భూమి ఏం చేస్తుంది? వర్షాన్ని పీల్చుకొని పంట వచ్చేలాగా చేస్తుంది. ఆ విత్తనం కాస్త అది ఒక మొక్కలాగా, చెట్టులాగా ఫలించే విధంగా భూమి తన పని తాను చేస్తుంది. అలాగే మీరు దేవుడిచ్చిన దీవెనతో వర్ధిల్లి ఫలించి విస్తరించేటట్లుగా మీరు ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. మనం భూమి అయితే దేవుడు ఆకాశం అనుకోండి. ఆకాశము భూమి కలిసి పంటలు పండేటట్లు చేసినట్లుగా ఈరోజు దేవుడిచ్చిన దీవెన మనుషుల దగ్గర, మనుషుల మాటల వలన, లేకపోతే అక్కడికే ఇక్కడికే పరుగులు పెట్టడం వలన ఏ దీవెన ఆశీర్వాదం రాదు. కానీ పరలోకపు దేవుడే దీవెన అనే వర్షాన్ని కురిపించినప్పుడు, కుటుంబాలకు అది ఇచ్చినప్పుడు తప్పకుండా ప్రతి ఒక్కరి కుటుంబం ఒక ఉన్నతమైన ఆశీర్వాదకరమైన ఒక ఫలించే భూమిగా, ఫలించే అభివృద్ధి పడే కుటుంబంగా దేవుడు చేస్తాడు. కాబట్టి మనం కోరుకోవలసిన దీవెన కానీ ఆశీర్వాదం కానీ మనుషుల నుండి కాదు, దేవుని యొద్ద నుండి కోరుకోవాలి. భూమి అంటే ఎదురు చూస్తుందంట, ఎప్పుడు వర్షం కురుస్తుందా అని.
వ్యవసాయకుడు కూడా అదే చూస్తాడు. అయ్యో నేను ఇదిగో విత్తనాలు వేసాను, పంట చేతికి రావాలంటే వర్షం కావాలి కదా అని వ్యవసాయకుడు ఎదురు చూస్తాడని వాక్యంలో రాయబడింది. దేవుని బిడ్డలారా, మనము దేవుని కోసం కూడా మంచి ఫలాలు ఫలించే ఒక భూమిగా ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. మన తండ్రి మంచి వ్యవసాయకుడు. ఆ వ్యవసాయకుడు ఇది మన జీవితంలో ఆత్మీయ ఫలాలు దేవుడిచ్చిన దీవెనలతో, దేవుడిచ్చిన ఆయన నోటి మాటలతో మనం వర్ధిల్లి ఫలించాలని కోరుకుంటున్నాడు. ఈ దిశగా దేవుడిచ్చిన దీవెనలు పట్టుకొని మానవుడు వెళ్ళి లోకంలో జీవించేస్తున్నాడే తప్ప, దేవునికి నేనే ఎలా ఉపయోగపడగలను, దేవుని కొరకు నేనేం చేయగలను అని ఒకసారి ఆలోచన చేస్తే, ఈ దీవెన ఎందుకు ఇచ్చాడు, ఈ ఆశీర్వాదం, ఈ ఉద్యోగం, ఈ ఆరోగ్యం, ఈ యొక్క ఒకే ఒక్క ఈ జీవితాన్ని దేవుడు ఎందుకు ఇచ్చాడు అని ఒకసారి ఆలోచన చేయండి. దేవుని దగ్గర మనం పొందుకోవడం సులువే, కానీ దానిని ఎలా ఖర్చు చేయాలి, ఎలా ఉపయోగించాలి అనేది కొంచెం కష్టతరమైన పనే. కానీ దేవుని కొరకే మనం దానిని ఉపయోగించగలిగితే, ఆయన మంచి వ్యవసాయకుడు. మనం నేలగా ఉంటే, ఒక భూమిగా ఉంటే, పంటను ఇవ్వగలిగే, ఫలాలు ఇవ్వగలిగే భూమిగా ఉంటే, మరి ఎవరికి ఇస్తున్నాం? లోకానిక, మనుషులక, మనకే ప్రయోజనంగా ఉండడానిక కాదండి, దేవునికి ప్రయోజనంగా ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. ఆత్మఫలము అనగా ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాళత్వం, ఆశానిగ్రహం, విశ్వాసం, మంచితనం, ఇవన్నీ ఈ 9 విధములైన అనుభవాలు మనలో నుండి రావాలని ప్రభు కోరుకుంటున్నాడు. అందుకనే పరలోకపు దేవుడగు యెహోవా ఆయన మనల్ని దీవించే దేవుడై ఉన్నాడు, ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు. భూమిని ఆకాశాన్ని సృష్టించిన దేవుడే మనల్ని కూడా ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు. కాబట్టి దేవుడు లేని దానిని ఉన్నట్లుగా చేస్తాడు. ఈరోజు మీ జీవితంలో ఏమి లేదో, మీ కుటుంబంలో ఏమి లేదో దానిని సమృద్ధిగా ఇస్తాడు. అయితే దానిని ప్రభు పని కొరకే వాడండి, ప్రభు నిమిత్తం ఉపయోగించండి, ఇంకా అభివృద్ధి పడేటట్లుగా. ఎందుకంటే ఆయన వ్యవసాయకుడు, ఆయనకి మనం ఫలం ఇచ్చే భూమిగా ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. దేవుడి మాటలు మన వినికిల్లో దీవించును గాక. ఆమేన్. ప్రేమ కలిగిన తండ్రి, మహాగణుడా, పరిశుద్ధుడా, ఈ మాటలు వినిన ప్రతి ఒక్కరూ ఇదిగో నాయన, ఆకాశం నుండి వచ్చే వర్షాన్ని ఈ భూమి పీల్చుకొని ఎలాగైతే భూమి మంచి ఫలాన్ని తన యొక్క యజమానుడైన వ్యవసాయకుడికి ఎలా ఇస్తుందో, అలాగే ప్రభు నీవిచ్చే దీవెన ఆశీర్వాదాలు పొందుకొని మేము నీ కోసం ఫలించేవారిగా, నీ పని కోసం, నీ పరిచర్య కోసం అయ్యా ఫలించే విధంగా మార్చండి. ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరూ ఫలించుదురుగాక. ప్రతి ఒక్కరూ ఆశీర్వదించబడి నీ రెక్కల చోటును మరుగు చేయబడి శత్రువు కంట పడకుండా అందరినీ మీరు కాపాడమని వేడుకుంటున్నాం. సహాయం చేయమని ప్రభు యేసు నామములో ప్రార్థించి అడిగి పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్. God bless you.